Rayadurgam పట్టణంలోని సెయింట్ థామస్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో వైజ్ఞానిక ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. రాయదుర్గం ఎంఈఓ టూ వెంకటరమేష్, పాఠశాల ప్రిన్సిపాల్ తిప్పేస్వామి, అకాడమిక్ డీన్ రుద్ర, పలువురు అధ్యాపకులతో కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం విద్యార్థుల నమూనాలను ఎంఈఓ స్వయంగా పరిశీలించారు. వారితో సైన్స్ విషయాలు ముచ్చటించారు. సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో పలువురు పాఠశాల విద్యార్థులు వివిధ రకాల అంశాలపై ఏర్పాటు చేసిన నమూనాలు ఎంతో ఆకట్టుకున్నాయి. సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తి పెంచేందుకోసం ఈ వైజ్ఞానిక ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు పాఠశాల ప్రిన్సిపాల్ తిప్పేస్వామి తెలియజేశారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.